విశ్వాసులారా, సేవకులారా, మనమందరము కూడా పౌలు చెప్పిన మాట కిందకు వస్తాం. మనము కూడా గ్రీసు దేశస్థులకు, గ్రీసు దేశస్థులు కాని వారికి, యూదులకు, అన్యులకు, మూఢులకు, జ్ఞానులకు అందరికీ కూడా మనం రుణస్థులం. అందరికీ కూడా సువార్త ప్రకటించవలసిన భారము, బాధ్యత మన మీద మోపాడు దేవుడు. మీకు తెలుసా ఒక మాట? నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు అంటాడు. చూసారా యెషయాలో? నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు అంటాడు. యెషయా గ్రంథం 93:12,
43వ అధ్యాయం 12వ వచనం.
93:12 ఉందా? 66 అధ్యాయాలేగా. 43:12 అంటే మా వాడు నోట్లో చెప్పుకున్నాడు, అందుకని పెద్దగా చెబుతాడని చెప్పా. స్తోత్రం. ప్రకటించిన వాడను నేనే, రక్షించిన వాడను నేనే, దాన్ని గ్రహింపజేసిన వాడను నేనే. ఏ అన్య దేవతయు మీలో నుండి ఉండలేదు, నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు. ఇదే యెహోవా వాక్కు. మీరని ఓన్లీ పాస్టర్స్ అన్నాడా? ఓన్లీ పాస్టర్లు అన్నాడా? మరేమన్నాడు? మీరు, మీరు, మీరు. యేసునందు విశ్వాసముంచిన మనమందరం. మళ్ళీ ఒక పాట, అదే పాట, జయ హే. పరిశుద్ధాత్ముని ప్రాపకమొదవెను, వరుడగు క్రీస్తుని వధువుగా మారితి,
వధువుగా మారితి.
పరిశుద్ధాత్ముని ప్రాపకమొదవెను,
ప్రాపకమొదవెను.
వరుడగు యేసుని వధువుగా మారితి,
వధువుగా మారితి.
అది పరిశుద్ధుడు నన్ను సాక్షిగా పిలిచెను,
పరిశుద్ధుడు నన్ను సాక్షిగా పిలిచెను.
నీకివ్వబడిన పిలుపులలో దేవునికి సాక్షివై ఉండుట కూడా ఒక పిలుపు. చీకటిలోనున్న నిన్ను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడని సంతోషించావు, మంచిదే. వెలుగులో ఉండటానికే కాదు, ఆ వెలుగును గూర్చి ఇతరులకు సాక్ష్యం ఇవ్వటానికి కూడా ఆయన మహిమ గుణాతిశయములను ఇతరులకు ప్రచురపరచు నిమిత్తము నిన్ను నన్ను పిలిచాడు. అది మర్చిపోకూడదు. నేను ఎందుకు పిలువబడి తిని? వెలుగులో నుండుటకా? అవును. ఎందుకు పిలువబడి తిని? నిత్య జీవమునకు వారసుణ్ణి వారసురాలు నగుటక? అవును. ఎందుకు పిలువబడ్డాను అనేది ప్రశ్న వేసుకోవాలమ్మా. నన్ను ఎందుకు పిలిచాడు? నన్ను ఎందుకు పిలిచాడు? అబ్రాహామును ఎందుకు పిలిచాడు? యాకోబును ఎందుకు పిలిచాడు? పౌలుని ఎందుకు పిలిచాడు? నన్ను ఎందుకు పిలిచాడు? ప్రశ్న వేసుకోవాలా లేదా? అసలు నేను చెప్పింది ఏమన్నా అర్థమవుతుందా మీకు? అసలు ఇంతకు దేవుడు నన్ను పిలిచాడన్న స్పర్శ మీలో ఎంతమందికి ఉంది?
నిజంగా పిలిచాడని సంగతి తెలుసా నీకు? ఆయన పిలవకపోతే నువ్వు రావు. ఆయన పిలుపు నీ చెవికి అందింది, నీ హృదయానికి తాకింది, పరిగెత్తుకుంటూ వచ్చావు, మారు మనసు పొందావు, రక్షణ పొందావు. ఆ పిలుపు నీకు అందకపోతే రావు. నిన్ను పిలిచాడు. ఎందుకు పిలిచాడు? అందరం వేసుకోవాల్సిన ప్రశ్న. నేనేమేం చేయాలని పిలిచాడు? ఆశీర్వాదానికి వారసులగుటకు మనల్ని పిలిచెను అన్నాడు ఒక మాట. ఆయన మహిమ గుణాతిశయములను ఇతరులకు పరిచయం చేయడానికి పిలిచాడు అన్నాడు ఒక మాట. ఆయనకు సాక్షిగా ఉండుటకు మనల్ని పిలిచాడు. నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడానికి పిలిచాడు, నిత్య బహుమానం పొందడానికి పిలిచాడు, నిత్య జీతాన్ని సంపాదించుకోవడానికి కూడా మనల్ని పిలిచాడు, వెలుగులో నివసించడానికి పిలిచాడు. అసలు నన్ను ఎందుకు పిలిచాడు? నన్ను పిలిచినదంతా నేను నెరవేరుస్తున్నాను. దీన్ని ఆపేనా? ఈ రెండు ఆపేసా. అసలు నన్ను ఎందుకు పిలిచాడని ఒక టైటిల్ పెట్టుకొని కింద రాసుకోవాలి కదా. అసలు ఎందుకు పిలిచావు నన్ను? నేను పాట ఎత్తుకున్నాను అనుకో, మీరు ఆగరు మళ్ళా. చీకటి నుండి వెలుగులోనికి. అసలు పిలుపు ఉందని తెలుసా నీకు? నిన్ను ప్రత్యేకించి పిలుచుకున్నాడని తెలుసా నీకు? రోమాపత్రిక 8వ అధ్యాయము 29వ వచనం. తన కుమారుడు అనేక సహోదరులలో జయించుటగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారిని నిర్ణయించెనో, ఎవరిని నిర్ణయించెనో వారిని పిలిచెనో, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెనో, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. మహిమపరచెను. ఎందుకు పిలిచాడు? నీతిమంతులుగా తీర్చడానికి పిలిచాడు. ఎందుకు పిలిచాడు? మహిమపరచడానికి పిలిచాడు. ఎందుకు పిలిచాడు? నిత్య జీవానికి వారసుండవటానికి పిలిచాడు. ఎందుకు పిలిచాడు? వెలుగులో నివసించడానికి పిలిచాడు. ఎందుకు పిలిచాడు? ఆశీర్వాదానికి వారసుండవటానికి పిలిచాడు. ఎందుకు పిలిచాడు? క్రీస్తు యేసు శ్రమపడినట్లు ఆయన నిమిత్తం మనం కూడా శ్రమపడుటకు పిలిచాడు. ఎందుకు పిలిచాడు? నిత్య బహుమానం నిమిత్తం పిలిచాడు. ఎందుకు పిలిచాడు? రాజులైన యాజక సమూహంగా ఉండునట్లు పిలిచాడు.
ఉండునట్లు పిలిచాడు.
ఎందుకు పిలిచాడు?
ఎందుకు పిలిచాడు?
ఆయనకు సాక్షులుగా మనం ఉండునట్లు పిలిచాడు.
ఆయనకు సాక్షులుగా మనం ఉండునట్లు పిలిచాడు.
ఎందుకు పిలిచాడు? ఆయన సంఘమును కాయుటకు కాపరిగా ఉండునట్లు పిలిచాడు. ఎందుకు పిలిచాడు? ఆయన శుభవార్తను చాటడానికి సువార్తికుడిగా పిలిచాడు. ఎందుకు పిలిచాడు? నాయకుల్ని సిద్ధపరచడానికి అపోస్తలుడుగా ఉండుటకు పిలిచాడు. ఎందుకు పిలిచాడు? ప్రవక్తినిగా ఉండుటకు పిలిచాడు. ఎందుకు పిలిచాడు? ప్రవక్తగా ఉండునట్లు పిలిచాడు. క్లారిటీ ఉండాలి. అసలు ఎందుకు పిలిచాడో అది ముందు స్పష్టత ఉంటే ఆ పిలిచిన పిలుపుకి ఎంత న్యాయం చేస్తున్నామో మనకు అర్థమైద్ది. అసలు పిలిపే అర్థం కాకపోతే, ఎందుకు పిలిచాడో క్లారిటీ లేకపోతే, కొంతమందికి అసలు పిలుపు సంగతే తెలియకపోతే ఇంకేం తెలిసిద్ది?
పౌలుకు తెలుసు ఎందుకు పిలువబడ్డాడు. యూదులకు అన్యులకు క్రీస్తుని ప్రకటించున్నట్లు నేను పిలువబడ్డాను. రాజుల ఎదుట, అధికారుల ఎదుట, చక్రవర్తుల ఎదుట, ప్రజలందరి ఎదుట క్రీస్తుకు సాక్షినై ఉండునట్లు నేను పిలువబడ్డాను. సంఘమునకు నేర్పరైన శిల్పకారుని వలె పునాదులు వేయడానికి నేను పిలువబడ్డాను. తనను విశ్వసింపబోవారందరికీ మాదిరిగా ఉండుటకు నేను పిలువబడ్డాను. ఎన్ని మాటలు చెప్తాడో, ఎందుకు పిలువబడ్డాడో. మరి నిన్ను దేవుడు పిలిచాడు, ఎందుకు పిలిచాడు? నువ్వు మటుకు నీ వరకు బాప్తిసమం పొంది రక్షణ పొంది నువ్వు ఒడ్డుకెక్కి శుభ్రంగా జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి పిలిచాడా? ఇతరులకు నిన్ను రుణస్థురాలినిగా, రుణస్థుడిగా చేశాడు. ఇతరులకు క్రీస్తును పరిచయం చేసే బాధ్యత మన భుజాల మీద ఉంది. ఇంకా ఏమేం చేయాలని నన్ను పిలిచావు ప్రభువా? నాతో మాట్లాడు ప్రభువా. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా, వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను పిలచీతివా. వాగ్దాన ఫలాలు అనుభవించడానికి పిలిచాడు, మనల్ని పిలిచాడు. పిలుపుకు తగినట్టు ఎంతమంది వాడబడుతున్నారు, ఎంతమంది వాడబడట్లేదు మిమ్మల్ని మీరే పరిశీలించి పరీక్షించి చూసుకోవాలి. బిడలారా గుర్తుపెట్టుకొని మీ పిలుపు యొక్క ఏర్పాటు నిశ్చయత కలిగి ఉండునట్లు జాగ్రత్త పడండి. రక్షణకు సిద్ధమైనటువంటి బిడలారా, దేవుడు నిన్ను పాపము నుండి, చీకటి నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, క్రొత్త జన్మ అనుభవంలోనికి, నిత్య జీవ వారసత్వానికి నిన్ను పిలుస్తున్నాడు. అన్నా నేను సిద్ధపడొచ్చానన్న అన్నోళ్ళు లేచి నిలబడండి. రక్షణకు తీర్మానం చేసుకొని రక్షణకు సిద్ధపడొచ్చిన బిడ్డలారా లేచి నిలబడండి, వచ్చేసేయండి ముందుకి. అయితే సిద్ధపడ్డారో వారందరూ కూడా ముందుకు వచ్చేసేయండి, నా ముందుకు వచ్చేసేయండి. అసలు ఎందుకు పిలిచాడు అన్న ఒక ప్రశ్న మీద వెతుక్కుంటే చాలా విషయాలు ఉన్నాయి. యేసుతో కూడా శ్రమ పడినట్లు మనల్ని పిలిచాడని కూడా ఉంటుంది ఒక చోట.
ఆశీర్వాదానికి వారసులుగా ఉండునట్లు మనల్ని పిలిచాడు. నేను మారు మనసు పొంది బాప్తిస్మం పొంది యేసయ్యని దగ్గరకు వచ్చేయండి నాన్న, నా ముందుకు వచ్చేయండి ఉన్నాను. మంచిది మంచిది, దగ్గరకు వచ్చేసేయండి నాన్న. ఎవరు సిద్ధపడ్డారో వచ్చేసేయండి, దగ్గరకు వచ్చేయండి. రక్షణ పొంది అంతటితో ఆగిపోలేదండి. ఇంతవరకే నన్ను పిలిచాడా, ఇంకా నేనేమన్నా చేయాలా అని, దేవా నన్ను ఎందుకు పిలిచావు నాయన, ఇంకా నేను చేయదగ్గది ఏంది నాయన అని వివేచించుకుంటే, కేవలం నీవు మాత్రమే రక్షణ పొందుట కాదు, నీ ఇంటి వారిని రక్షణలోకి నడిపించాలి, నీ బంధు జనావళిని రక్షణలోకి నడిపించాలి, నీ స్వజనుల్ని రక్షణలోకి నడిపించాలి, నీ సమాజంలో ప్రజల్ని రక్షణలోకి నడిపించాలి. అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించున్నాను, నీవు నా పని చేయాలని తన పిలుపుని తన ఏర్పాటుని స్పష్టపరిచాడు. అట్లా దేవుని ముందు కూర్చోవాలి. దేవా నన్ను ఎందుకు పిలిచావు నాయన, నా మీద నీకున్న ఏర్పాటు ఏమిటి తండ్రి, నేను చేయదగ్గది ఏమిటి తండ్రి, నాతో మాట్లాడయ్యా అంటే గ్రంథంలో నుంచే నీకు అన్నీ మాట్లాడాడు. ఇన్ని చేయాలి నువ్వు. ఈ పిలుపులన్నిటిలో ఆయన సాక్షిగా నిన్ను పిలిచాడు. నీవు ఇతరులకు రుణస్థుడివి, రుణస్థురాలివి. ఎందుకంటే వాళ్లకు తెలియని క్రీస్తు సువార్త సత్యం ఈరోజు నీకు తెలిసిందే. రక్షకుడు నీకు పరిచయం అయ్యాడు. వాళ్ళకి తెలియదు పాపం. వాళ్ళ అంధకారంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, బందీలై ఉన్నారు. మరి వాళ్ళకి నువ్వు తెలియజేయాలి కదా, ఇతరులకు పరిచయం చేయాలి కదా, ఇతరుల ఆత్మల్ని కూడా క్రీస్తు సువార్త తట్టు తిప్పాలి కదా. నీవు కూడా రుణస్థుడివే, రుణస్థురాలివే. డబ్బులు నీకు రుణాలు ఉంటే ఉండొచ్చు, ఆ రుణాలు తీరిపోతాయి. కానీ నువ్వు ఉన్నంత వరకు తీరుస్తానే ఉండాల్సిన రుణం ఆత్మలకు నీవు క్రీస్తుని పరిచయం చేయుట అనే రుణం. నీ ఊపిరి దేవుడు తీసిందాకా, నా ఊపిరి దేవుడు తీసిందాకా ఆయన సువార్తని ప్రజలందరికీ పరిచయం చేసే పనిలో మనం ఉండాలి. అది మన రుణం, మనం తీర్చాలి. ఎవరికి నీవు వచ్చి ఉండవద్దు, ఎవరి రుణములను వారికి తీర్చండి అన్నాడు. పిలుపులు ఎన్ని రకాలో, అసలు ఎందుకు పిలిచాడో తెలుసుకోమని ఒక విషయం మాట్లాడాను. ఇప్పుడు రుణాలు కూడా ఒకసారి వివేచించుకోవాలి. నేను ఎవరికి రుణస్తున్నై ఉన్నాను, ఏ ఏ విషయాల్లో రుణస్తున్నై ఉన్నాను.
నేను నా మీద నా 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 గురించి నేను చెప్తాను రెండు మాటలు పనిలో పనిగా. నాకు యేసుని పరిచయం చేసిన వాళ్ళకి నేను ఎప్పటికీ రుణస్తుండే. నన్ను రక్షణలోకి నడిపించిన వారికి నేను ఎప్పటికీ రుణస్తుండే. నాకై ప్రాణం పెట్టిన యేసయ్యకు నేను ఎప్పటికీ రుణస్తుండే. ఈ ముగ్గురి ఎడల నేను కృతజ్ఞత కలిగి బతకాలి, ఎందుకంటే వారికి నేను రుణస్తుండే. మూడు, ఎవరెవరికి? నన్ను రక్షించిన యేసయ్యకి, ఆయన నాకు పరిచయం చేసిన వారికి, అలాగే నన్ను బాప్తీసంలోకి నడిపించిన వారికి రుణస్తుండే. మూడు. అలాగే నాకు దేవుని వాక్యాన్ని నేర్పి వాక్య అవగాహన కలిగించి నా ఆత్మీయ బలాభివృద్ధికి తోడ్పడినటువంటి దైవ జనాంగానికి నేను రుణస్తుండే, ఎప్పటికీ రుణస్తుండే. మీరు కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్తున్నాను. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది మీకు? నాలుగు. మొదటిది యేసయ్యకు. రెండవది, ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారు, మీ అంతటా మీరే వచ్చారా? ఎవరో ఒకళ్ళు మీకు పరిచయం చేశారా యేసయ్యని? అన్న ఎవరో ఒకళ్ళు చెప్తేనే కదన్నా నేను తెలుసుకొని వచ్చింది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అదిగో ఎవరో ఒకళ్ళు పరిచయం చేశారు, ఎవరో ఒకళ్ళు. ఎంతమంది ఒప్పుకుంటారు? అసలు ఎవరు పరిచయం చేయకుండా నేనే తెలుసుకున్నాను అనేది ఏం లేదు. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. నువ్వు విన్నావు, నీకు విశ్వాసం కలిగిందంటే బహుశా నీకు ఎవరో ప్రకటించి ఉండాలి. ఆ ప్రకటించిన వ్యక్తికి నువ్వు రుణస్థుడివి, రుణస్థురాలివి. Praise the Lord. కాబట్టి నిన్ను రక్షించిన యేసుకి, ఆయన నీకు పరిచయం చేసిన వారికి, నిన్ను బాప్తీసంలోకి నడిపించిన వారికి, నీకు వాక్యావగాహన కలిగించిన వారికి, ఈ నలుగురికి నీవు రుణస్థుడివి, రుణస్థురాలే. నాలుగు. ఐదవది, నువ్వు తెలుసుకున్న క్రీస్తును తెలుసుకోకుండా నశించిపోతున్న అన్యజనులకు నువ్వు రుణస్థుడివి. రేపు లెక్క అడుగుతాడు, అడుగుతాడు. నిన్ను చెప్పమన్నాను కదా వాళ్ళకి, ఎందుకు చెప్పలేదని అడుగుతాడు. నాకు అడుగుదిరింది ప్రవ్వా, వాళ్ళ వీళ్ళ గురించి పట్టించుకుంటే నేను పోయేటట్టు నా ప్రవ్వా, అందుకే నేను ఎవరికి చెప్పలేదంటే రుణము తీర్చని స్థితిలో ఉన్నట్టు అవుతుంది. నువ్వు మనల్ని రుణస్థులుగా చేశాడు ఆయన. కాబట్టి నీ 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 బాధ్యత అది. చెప్పావా నీ రుణం తీర్చుకున్నట్టేను. ఇప్పుడు నా బంధువులకి పెళ్ళి అడ్డం పెట్టి, ఇతర కార్యక్రమాలు అడ్డం పెట్టి, మా నాన్న చనిపోతే ఆ చావుని కూడా ఉపయోగించి నా వాళ్ళందరికీ సువార్త ప్రకటించా, నా సమాజానికి ప్రకటించా. మా నాన్న డెడ్ బాడీని ఊరేగింపు చేసుకుంటా టౌన్ మొత్తం తిరుగుతా సువార్త ప్రకటించాను.
ఒక పక్క తండ్రి చనిపోయాడు అనే ఒక శోకం నన్ను తొలుస్తున్నా ఈ సమయాన్ని పోనీయకూడదు, ఎప్పుడు నా మాట వినని వాడు ఇప్పుడు వినే అవకాశం ఉందని ఆ డెడ్ బాడీని ఊరేగింపు పెట్టి ఆ ఊరేగింపులో నేను సమాధి స్థలానికి చేరిందాకా ప్రకటిస్తానే ఉన్నా. అది చూసిన వాళ్ళు సాక్ష్యం. ఎందుకంటే నా పట్టణానికి చెప్పాలి, నా బంధువులకి చెప్పాలి, స్నేహితులకి చెప్పాలి. జ్ఞాపకార్థ కూటాన్ని ఉపయోగించి అందులో ప్రకటించా. బంధువులకి ఎవరు వచ్చినా సరే, రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ అధికారుల వరకు వీరు వారు అన్న భేదం లేకుండా దేవుడు ఎంతమందిని నా దగ్గరికి నడిపించాడో వారందరికీ నేను చేయదగ్గ సువార్త చేసి, నేను చేయదగ్గ పరిచయం, వాక్యాన్ని పరిచయం చేసి, యేసయ్యని పరిచయం చేసి బైబిళ్ళు కూడా ఇచ్చా. ఎందుకంటే వాళ్ళు నా దగ్గర పంపాడంటే నేను రుణస్తుణ్ణి. ఒక్కసారైనా నేను అందించానంటే ఇక నేను రుణం తీర్చుకున్నట్టే. నీ తోటి స్టూడెంట్స్కి నువ్వు రుణస్తురాలిరా తల్లి. నువ్వు జాబ్ చేసే స్థలంలో నీ తోటి కొలీగ్స్కి నువ్వు రుణస్తురాలివి. నువ్వు చెప్పకపోతే ఇంకెవరు చెప్తారమ్మా? నువ్వు చెప్పకపోతే ఇంకెవరు పరిచయం చేస్తారమ్మా? నువ్వు పనిచేసే స్థలంలో నీ తోటి కార్మికులకు నీవు రుణస్తురాలివి, రుణస్థుడివి తమ్ముడు. నువ్వు పొలంలో పనిచేస్తే ఆ పొలంలో నీ తోటి వ్యవసాయ కూలీలకు నీవు రుణస్థుడివి, రుణస్థురాలివి. ఎందుకంటే అక్కడ దేవుడు ఆశిస్తాడు, ఈ 20 మంది కూలీలలో నా బిడ్డున్నాడు, నా కుమార్తె ఉంది, ఖచ్చితంగా వీళ్ళకి నా కుమార్తె పరిచయం చేస్తుంది నన్ను, నా కుమారుడు పరిచయం చేస్తాడు వీళ్ళకి నన్ను అని ఆశగా ఎదురు చూస్తాడు. అప్పుడు నీ నుంచి ఆ సువార్త రానప్పుడు ఆయన బాధపడతాడు. ఇంతమంది స్టూడెంట్స్లో నా కుమార్తె ఉంది, ఖచ్చితంగా నా బిడ్డ నన్ను గురించి మాట్లాడిద్ది, నన్ను గురించి మాట్లాడతాడు అని ఆశపడతాడు. నువ్వు ఆయన గురించి ఎత్తడానికి సిగ్గుపడినప్పుడు, బిడియపడినప్పుడు, ఇబ్బంది పడినప్పుడు ఆయన బాధపడతాడు. నువ్వు దేని గురించి సిగ్గుపడుతున్నావో తెలుసా? అవతల ఒక ఆత్మ నశించిపోతుంది, అయినా నువ్వు నీ సిగ్గు గురించి ఆలోచిస్తున్నావు కానీ నన్ను పరిచయం చేస్తే ఆ ఆత్మ బతికిద్దన్న సంగతి నువ్వు గ్రహించట్లేదని ఆయన బాధపడతాడు. మన రుణస్థులం. అంతేకాదు, నీవు కన్న బిడ్డలకు నీవు రుణస్థుడివి, రుణస్థురాలివి. వాళ్ళని దేవుని భక్తిలో పెంచాలి. లేకపోతే దాని గురించి రేపు అక్కడ లెక్క చెప్పాలి. యేసయ్యను పరిచయం చేయాలి నీ పిల్లలకు కూడా. భక్తిని నేర్పాలి, ఆత్మీయతను నేర్పాలి నీ పిల్లలకు కూడా. ఎందుకంటే రుణస్థుడివి, రుణస్థురాలి వాళ్ళకు కూడా. చిత్రం చెప్పనా, నీ రుణం తీర్చుకోవడానికి నువ్వు వాళ్ళకి యేసయ్యని పరిచయం చేస్తే, ఈ ఒక్క మాటేనండి, నీ రుణం తీర్చుకోవడానికి నువ్వు వారికి యేసయ్యను పరిచయం చేస్తే ఒక్కసారైనా, ఇక వాళ్ళు నీకు రుణస్థులు అవుతారు.
ఒకవేళ నీ సువార్త విని వాళ్ళు రక్షింపబడితే లైఫ్ లాంగ్ నిత్యత్వం కూడా వాళ్ళు నీకు రుణస్థులే. కాబట్టి మనం చేయాలి కదా. మనం చేస్తూ ఉంటే దూషించే వాళ్ళు దూషిస్తూ ఉంటారు, ఎగతాళి చేసేవాళ్ళు ఎగతాళి చేస్తారు, విమర్శించే వాళ్ళు విమర్శిస్తుంటారు. సిగ్గులేదు, సిగ్గులేదు, చీచా అంటున్నా కూడా వచ్చి చెప్తా ఉంటావు, బుద్ధి లేదు. తన్నాలనిపిస్తుంది నిన్ను చూస్తుంటే. ఆ పందినయం నీకన్నా, ఆ కుక్కనయం నీకన్నా, ఛై అంటే పోతుంది, చీ అన్న బాటిల్లా నువ్వు అంటారు. అయినా సరే లక్ష్య పెట్టకూడదు. ఎందుకంటే వాడు నరకం నుంచి బయటపడటానికి అవసరమైన జీవదాతని పరిచయం చేస్తున్నావు. అది వాడి కళ్ళకి గుడ్డితనం వల్ల వాడు అర్థం చేసుకోలేకపోతున్నాడు, ఆమె అర్థం చేసుకోలేకపోతున్నారు, అసహించుకుంటున్నారు. వాళ్ళకి అర్థమైన నాడు అది చూడండి, ఆ తల్లిని చూడండి, ఆ తల్లిని చూడండి అక్కడ స్క్రీన్ మీద. ఆమెకు అవసరమా? కాళ్ళు పనిచేయవా ఆమెకి? నిలబడటమే కష్టం. ఆమెకు అవసరమా? ఏ విధం చేతనైనా ఒక ఆత్మను రక్షించాలి, బాధ్యత. మన రుణాలు మనం తీర్చుకోవాలి బిడ్డలారా. దృష్టిలో పెట్టుకొని నువ్వెవరెవరికి రుణం ఉన్నావో కూడా తెలుసుకో, ఏ విధమైన రుణం కలిగి ఉన్నావో కూడా తెలుసుకో. గుర్తుపెట్టుకో, జీవితం చిన్నది, ఒకటే జీవితం. ఈ లైఫ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక లైఫ్ భూమి మీద నీకు రాదు. తర్వాత నేను రుణం తీరుస్తాలే, ఈసారి రౌండ్లో తీరుస్తాలంటే నీకు ఇంకొక రౌండ్ లేదు. ఒకటే లైఫ్, ఒకటే జీవితం.
ఒకటే జీవితం.
నువ్వు ఎంత చేసినా ఈ జీవితం ఉన్నంత వరకే చేయగలవు.
నువ్వు ఎంత చేసినా ఈ జీవితం ఉన్నంత వరకే చేయగలవు.
టైం అయిపోయిందనుకో,
టైం అయిపోయిందనుకో.
ఇంకేముంది, దేవుని రాజ్యానికి చేరతావు, అక్కడ నిర్ణయించబడిన మహిమలో ఉంటావు తప్ప ఇక నువ్వు మళ్ళా చేసి సాధించడానికి ఇంకా లేదు. ఇంకో జన్మ లేదు, ఇంకో జీవితము లేదు భూమి మీద. అదే లైఫ్. ఏ లైఫ్? నిత్య జీవం. కానీ నువ్వు ఎంత చేసినా ఇప్పుడున్న ఈ జీవితం మట్టుకే. అందుకే టైం పోనీయొద్దు, టైం పోనీయొద్దు. నీకు ఇవ్వబడిన ప్రతి డే విలువైందే, ప్రతిరోజు విలువైందే. ఓ ఇంకా బోల్డ్ అంత టైం ఉంది అనుకోవద్దు, నిద్రపోవద్దు, సోమరిగా ఉండొద్దు. ప్రతిరోజు విలువైంది. ఎందుకంటే లైఫ్ చిన్నది, లెంత్ లేదు, చిన్నది చిన్నది. ఇప్పటికే సగం అయిపోయింది. ఇప్పటికే కొంతమందిది కొంత టైం అయిపోయింది, కొంతమందిది 3 భాగాలు అయిపోయింది లైఫ్, ఇంకా కొంచెమే ఉంది. అది తెలుసుకొని ఆ వృద్ధురాలు అలా పని చేస్తుంది. నా పని అయిపోతుంది, నా యేసయ్యని పరిచయం చేయాలి. 100 మందికి ఇస్తాను పుస్తకాలు, 10 మందిని నమ్ముకున్నా నా తండ్రి సంతోషపడతాడు, వాళ్ళు నరకం నుంచి కాపాడబడతారు కదా.
జీతం ఇస్తాడో, బహుమానం ఇస్తాడో, కిరీటం పెడతాడో పెట్టడో అని తర్వాత, ముందు వాళ్ళు బతికిపోతారు కదా, నిత్య నరకాగ్ని తప్పించుకుంటారు కదా, అగ్ని ఆరని పురుగు చావని స్థలం తప్పించుకుంటారు కదా, నిత్య జీవానికి వెళ్తారు కదా. నాకంతే చాలు. దృష్టిలో పెట్టుకొని పిలుపు విషయమై స్పష్టత కలిగి ఉండండి. రుణాలు తీర్చే విషయంలో కూడా మెలకువగా ఉండండి. ఈరోజు నేను ఎంతమందికి యేసయ్యని పరిచయం చేశానో వాళ్ళందరూ ఇప్పుడు నాకు రుణస్థులైపోయారు. <laughs> తెలుసా మీకు ఆ సంగతి? వాళ్ళందరూ నాకు రుణస్థులు. ఈరోజు మీరు కూడా, మీలో కొంతమంది ఒకవేళ నా ద్వారా మీలో ఎవరైనా దేవుని వాక్యం వింటే మీరు నాకు రుణస్థులే. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మీ రుణాలు మీరు తీర్చుకొని వారిని రుణస్థులుగా చేసుకున్నట్లు మీరు జాగ్రత్త పడండి. టైంను పోనీయకండి. మీ పిలుపుని, మీ రుణాన్ని, దాన్ని గూర్చిన స్పష్టతను కలిగి ఉండండి. కృప మనందరికీ తోడై ఉండును గాక.